Very good. ఇదే విధంగా నువ్వు కష్టపడి చదివితే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి నువ్వు అనుకున్నది తప్పనిసరిగా సాధిస్తావు.
అలాగే సార్.
అది అది అంజలిని సత్య క్లాస్ రూమ్ నుంచి బయటకు లాక్కెళ్ళాడు. ఏం జరుగుతుందోనని చాలా భయంగా ఉంది.
సార్ మీరు వెళ్ళి ప్రిన్సిపల్ గారు రిపోర్ట్ చేయండి, నేను వెళ్ళి చూస్తాను.
రే నీకు
ఓకే ఓకే భయ్యా భయ్యా ఏంటి భయ్యా ఇది? వద్దు భయ్యా, వద్దులే భయ్యా ప్లీజ్.
నువ్వేంట్రా మధ్యలో? ఇది నన్ను ప్రేమించనంది. ఇది నాకు దక్కకపోతే ఇంకెవ్వరికి దక్కడానికి వీల్లేదు. దీన్ని సర్వనాశనం చేస్తాను.
భయ్యా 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 వద్దు భయ్యా ప్లీజ్ ప్లీజ్, నా మాట విను భయ్యా ప్లీజ్ భయ్యా ప్లీజ్. ఇన్నాళ్ళుగా ఎంతో మంచిగా ఉన్నవాడు ఇలా చేసి నీ పేరు పాడు చేసుకోవద్దు.
ఎందుకోసం సంపాదించుకున్నాను రా పేరు? ఇదిగో దీనికోసం. మరి ఇది చాచి కొట్టింది. దీని పొగరంతా దీని అందం చూసుకునేగా. ఆ అందమే లేకుండా చేస్తాను దీనికి.
భయ్యా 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 నేను చెప్పింది విను భయ్యా, భయ్యా ప్లీజ్ భయ్యా ప్లీజ్ భయ్యా వద్దు భయ్యా, భయ్యా చెప్పేది విను భయ్యా, భయ్యా భయ్యా వద్దు భయ్యా ప్లీజ్.
వదలరా,
ఒక ఆడపిల్ల జీవితం నా
ఇప్పుడు చెప్పవే. యాసిడ్ అమ్మా, యాసిడ్. చూడు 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 చూడు.
ప్లీజ్ భయ్యా ప్లీజ్.
ఏయ్ అందరూ చూడండి రా, ఇదో పెద్ద అందగత్తె నన్ను ప్రేమించదట.
తాళం.
నువ్వు జైలు నుంచి వస్తున్నావా? నువ్వు హంతకుడివా?
అవును, నేను హంతకుణ్ణి. ఒక మనిషి నిండు ప్రాణాలు తీసి యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న ఖైదీని. నేను హంతకుణ్ణే, కానీ కషాయవాణ్ణి, దుర్మార్గుణ్ణి కాదు. నాకు మనసుంది. ఆ మనసులో ప్రేమలు, అభిమానాలు కూడా ఉన్నాయి. అప్పుడు మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం. మా అమ్మ చెల్లి అంటే నాకెంతో ఇష్టం. మా చెల్లెల్ని ఆట పట్టిస్తూ ఏడిపిస్తూ సరదాగా ఉండేవాడిని. మా చిలిపి తగాదాలు చూసి మా అమ్మపోతూ ఉండేది.
Best of luck.
Thanks. మా చెల్లెలు ఎదురు రావటం నాకు చాలా సెంటిమెంట్. తను ఎదురు రాకుండా నేను ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు. మా నాన్న మమ్మల్ని చాలా క్రమశిక్షణతో పెంచారు. ఆయనంటే మాకెంత భయమో అంతకంటే ఎక్కువ గౌరవం. మాది చాలా హ్యాపీ ఫ్యామిలీ. చిలిపితనం మంచితనం కలిసిన ఫ్రెండ్స్తో గడిపిన నా కాలేజీ రోజుల్ని కూడా నేను ఎప్పటికీ మర్చిపోలేను.
ఇంతకాలం కలిసి ఉన్న మనం ఈ రోజు విడిపోతున్నామంటే బాధగా ఉంది.
చదువుకోవటం కోసం అమ్మఒడి నుంచి విడిపోతున్నాం అనే బాధ, ఆ చదువు పూర్తయిన తర్వాత అమ్మఒడి లాంటి కాలేజీని విడిచి వెళ్ళిపోతున్నాం అనే బాధ తప్పవురా. అయినా మనం ఎక్కడున్నా రోజు ఫోన్లో కలుసుకుంటూనే ఉంటాం కదా.
అవునరా, రేపటి నుంచి మనం రెగ్యులర్గా ఫోన్లో టచ్లో ఉండాలి.
ఆ రేపటి సంగతి సరే, ఈరోజు ఫేర్వెల్ డే పార్టీ ఉంది కదా, అందరూ రండి. నాన్న, మా రిజల్ట్స్ వచ్చాయి.
అబ్బాయికి ఫస్ట్ క్లాస్ వచ్చిందండి.
తెలుసు. వచ్చింది స్టేట్ ఫస్ట్ కాదుగా, ఫస్ట్ క్లాస్ మాత్రమే. లక్షా తొంభై మందికి వస్తుంది ఫస్ట్ క్లాస్. అదేమంత గొప్ప విషయం కాదు. ఎనివే, ఇదిగో వాడికి స్వీట్స్.
ఇంజనీరింగ్లో మంచి ర్యాంక్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాను నాన్న.
అది జరగని పని. నువ్వు లా చదవాలి.
లా ఏంటి నాన్న? నేను ఇంజనీరింగ్ చదవాలనుకుంటున్నాను.
నిన్ను నేను లాయర్ని చేద్దాం అనుకుంటున్నాను. మా నాన్నగారు ఎంత గొప్ప లాయరో నీకు తెలుసు. నిన్ను పెద్ద లాయర్ని చేస్తానని ఆయన చనిపోయేటప్పుడు మాటిచ్చాను.
కానీ నాన్న, ఇంజనీరింగ్.
ఆ ఇంజనీరింగ్ సంగతి నువ్వు మర్చిపో.
అదే నాన్న, అన్నయ్య ఇష్టపడుతుంటే.
ఏమండి, మీరు పెసరట్టు అడిగేటప్పుడు నేను మినపట్టు పెడతానంటే ఏం బాగుంటుంది?
అది తిండికి సంబంధించిన విషయం, ఇది చదువుకి సంబంధించిన విషయం. ఏమిటి రెండింటికి సంబంధం?
ఇవాళ చదివే కదా నాన్న రేపు తిండి పెట్టేది.
అంటే లా చదువు తిండి పెట్టదా? లాయర్లంతా తిండి తింటలేదా? నోరు మూసుకుని చెప్పినట్టు చెయ్యి. ఇదిగో లా సెట్ అప్లికేషన్. నువ్వు లా చదువుతున్నావు, నా కోరిక మా నాన్నగారి కోరిక తీరుస్తున్నావు. That's all.
Lawyer అవ్వాలంట బోర్డు.
అన్నయ్య, అన్నయ్య, హాల్ టికెట్ మర్చిపోయావు. నువ్వు ఇంకొకటి కూడా మర్చిపోయావు.
ఏంటి?
ఎగ్జామ్స్కి ఎప్పుడైనా నేను ఎదురు రాకుండా వెళ్ళావా?
రాసేదే ఓ సుత్త ఎగ్జామ్ అయితే ఇంకా దానికి ఎదురు రావడం ఒకటి. వెళ్ళి మీ నాన్నకి రాపా.
అన్నయ్య,
నేను ఇంజనీరింగ్ చదవాలనుకుంటున్నాను.
నిన్ను నేను లాయర్ని చేద్దామని.
కానీ నాన్న ఇంజనీరింగ్.
ఆ ఇంజనీరింగ్ సంగతి నువ్వు మర్చిపో. నువ్వు లా చదువుతున్నావు, నా కోరిక మా నాన్నగారి కోరిక తీరుస్తున్నావు. That's all.
Sorry, it's okay.
వీడెవడ్రా?
మనలాగే వచ్చింటాడన్నా.
ఓ, ముందు మేము, ఆ తర్వాత నువ్వు. ఓ గంట పడుతుంది. ఓకే రావే.
నో, వద్దు వద్దు, ఆమె నేను చేయదు.